మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఇతరులకు దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి మా వీడియోలను షేర్ చేయండి మరియు లైక్ చేయండి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు కీర్తన గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము యహోవా నీ దిక్కునకు చూచిన ఆత్మను ఎత్తి నా దేవ నీ అందు నమ్మిక ఉంచి ఉన్నాను నన్ను సిగ్గుపడనీయకము నా శత్రువులను నన్ను గూర్చి ఉత్సహింపనీయకము నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడనూ సిగ్గునొందడు హేతువు లేకుండానే ద్రోహము చేయువారు సిగ్గునందుదురు యహోవా నీ మార్గములను నాకు తెలియజేయము నీ త్రోవలను నాకు తేటపరచుము నన్ను నీ సత్యమును అనుసరింపజేసి నాకు ఉపదేశము చేయము నీవే నా రక్షణకర్తవైన దేవుడవు దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను యహోవా నీ కరుణాతిశయములను జ్ఞాపకము చేసుకునుము నీ కృపాతిశములను జ్ఞాపకము చేసుకొనుము అవి పూర్వము నుండి ఉన్నవే కదా నా బాల్య పాపములను నా అతిక్రమములను జ్ఞాపకము చేసుకొనకము యహోవా నీ కృపను బట్టి నీ దయచప్పును నన్ను జ్ఞాపకములో ఉంచుకొనుము యహోవా ఉత్తముడును యధార్థవంతుడునై ఉన్నాడు కావున తన మార్గమును గూర్చి ఆయన పాపులకు ఉపదేశించును న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును తన మార్గమును దీనులకు నేర్పును ఆయన చేసిన నిబంధనను ఆయన నియమించిన శాసనములను గైకొని వారి విషయంలో యహోవా త్రోవలన్నయూ కృపాసత్యముల మయములై ఉన్నవి యహోవా నా పాపము బహుఘోరమైనది నీ నామమును బట్టి దానిని క్షమింపు యహోవా భయభక్తులు గలవాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వానికి బోధించును అతని ప్రాణము నెమ్మదిగా ఉండును అతని సంతానము భూమిని స్వతంత్రించు కొను యహోవా మర్మము ఆయన ఎందు భయభక్తులు గల వారికి తెలిసి ఉన్నది ఆయన తన నిబంధనను వారికి తెలియజేయును నా కొనదృష్టి ఎల్లప్పుడూ యహోవా వైపునకే తిరిగి ఉన్నది ఆయన నా పాదములను వలలో నుండి విడిపించును నేను ఏకాకిని బాధపడువాడను నా వైపు తిరిగి నన్ను కరణింభము నా హృదయ అతి విస్తారములు ఇక్కట్టులో నుండి నన్ను విడిపింపుము నా బాధను నా వేదనను కనుగొనము నా పాపములన్నింటినీ క్షమింపుము నా శత్రువులను చూడము వారు అనేకులు క్రూర ద్వేషముతో నన్ను ద్వేషించుచున్నారు నేను నీ శరణి ఉన్నాను నన్ను సిగ్గుపడనీయకము నా ప్రాణమును కాపాడము నన్ను రక్షింపుము నీ కొరకు నేను కనిపెట్టుచున్నాను యథార్థతను నిర్దోషత్వమును నన్ను రక్ష సంరక్షించునుగాక దేవా వారి బాధల్లోనన్నిటి నుండి ఇస్రాయేలిని విమోచింపుము